అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
తర్వాత మనము సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారు చాలా వరకు వరి అవుతుంటారు, ఎందుకంటే వీరికి అష్టమంలోకి శని రాబోతున్నాడు. ఖచ్చితంగా సంతానానికి సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కోర్టు కేసులు అనుకుందాం, శత్రువులు అనుకుందాం, అంతర్గత శత్రువులు అనుకుందాం, అలాగే కొంతవరకు రుణాలు, ఇబ్బందులు ఇలాంటివి కొన్ని కొన్ని సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. అలాగే ఉద్యోగానికి సంబంధించి చాలా పెద్ద డెసిషన్స్ తీసుకునేందుకు కూడా అవకాశం ఉంటూ ఉంటుంది. అందుకని ఏంటంటే కొంచెం అష్టమంలో శని వచ్చినప్పుడు తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలండి. కాళ్ళకి సంబంధించి ఆపరేషన్స్ ఉండటం ఇలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి బోన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండటం ఇలాంటివి ఉంటాయి. అందుకని సంతానానికి సంబంధించి కూడా కొన్ని డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా వీరి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి గనక ఎటువంటి పనైనా కూడానండి, ఏ పనైనా కూడా ఆటంకం లేకుండా పని పూర్తి కావాలి. కాబట్టి మీరు రోజు కూడా మహామృత్యుంజయ మంత్రం చదవటం, అలాగే ఈ రెండున్నర ఏళ్ల టైంలో కూడా మీరు బైద్యనాథ్ వెళ్ళి రండి. పర్లీ బైద్యనాథ్ అంటాము, మహారాష్ట్ర అటువైపు నాందేడ్ వైపు ఉంటుంది, అటువైపు వెళ్ళండి. చాలా వరకు మీకు మంచి దర్శనాలు దొరుకుతాయి. అలాగే మీరు హ్యాపీగా చేసుకోవడానికి ఉంటుంది. ఎటువంటి అనారోగ్యం ఉన్నా కూడా వైద్యనాథుడి యొక్క దర్శనం చేసుకోవటము, అర్చించటము, పూజించటం వలన అనారోగ్య సమస్యల నుంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి గనక మనం చూసామనంటే కన్యారాశి వారికి ఈ శని మార్పు అనేది ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. వీరికి మాత్రం సప్తమంలోకి రాబోతున్నాడు. సాధారణంగా సప్తమంలోకి గనక శని వస్తే కొంత చిన్న చిన్న ఇబ్బందులు ఇస్తాడండి. పూర్తిగా ఆయన ఏమి ఎంత కన్యారాశి వారికి మంచివాడైనా కూడా ఆయన ఇచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ ఆయన ఇస్తాడు. ముఖ్యంగా కొంచెం సపరేటివ్ క్వాలిటీస్ ఇస్తూ ఉంటాడు. జీవిత భాగస్వామికి ఉద్యోగపరంగా కొన్ని మార్పులు చేర్పులను ఇస్తూ ఉంటాడు. కొంచెం వీళ్ళిద్దరి మధ్యన కొంచెం ఉద్యోగ వ్యాపారాల రీత్యా డిస్టెన్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. రుణ బాధలు, రుణాలు తీర్చాలనే ప్రయత్నం ఎక్కువగా ఉంటుంది. శత్రువులు కొంచెం ఎక్కువగా కనపడుతూ ఉంటారు. ఇలాంటివి కొంచెం ఉంటాయి మీకు. కాబట్టి ఏంటంటే మీరు ఎటువంటి పరిహారం చేయాలి అని అంటే మీరు ఏకాంబేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలి. కంచిలో ఉన్న ఏకాంబేశ్వరుని దర్శనం చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు కనపడితే అసలు వెళ్ళారంటే మళ్ళీ మళ్ళీ వెళ్తూ ఉంటారు. దీంతో పాటు ఇక్కడ ఎందుకు వెళ్ళాలి అని అంటే మెయిన్గా ఇక్కడికి వెళ్ళడం వలన ఈ ఇబ్బందులు ఏవైతే భార్యాభర్తల మధ్యన వస్తాయి అనుకుంటున్నామో ఆ ఇబ్బందులు కూడా మీకు సాల్వ్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు ప్రతిరోజు కూడా శివుడికి సంబంధించిన సువర్ణమాలా స్తుతి అని ఉంటుంది, అది మీరు ప్రతిరోజు చదువుతూ ఉండండి. ఇంకా తర్వాత మనకి తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి కూడా షష్టంలోకి రాబోతున్నాడు ఈయన. షష్టంలోకి వచ్చే శని సాధారణంగా కొంచెం ఇబ్బందుల్ని ఇస్తాడండి. చతుర్థాధిపతి అవుతున్నాడు, పంచమాధిపతి కూడా అవుతున్నాడు. ప్లేస్మెంట్ పరంగా షష్టంలోకి వచ్చినా పర్వాలేదులే అంటారు, కానీ ఆయన ఇబ్బందిని కొన్ని రకాలు ఇస్తాడు. రుణ బాధలు, శత్రువుల వలన బాధలు, కోర్టు కేసులు, సంతానానికి చిన్న చిన్న ఇబ్బందులు, అలాగే ఎవరితో మాట్లాడినా గొడవలు రావటం, ఏ విషయాన్ని మీరు అర్థం చేసుకోలేకపోవటం, మనస్పర్ధలు ఎక్కువగా కలుగుతూ ఉండటం, హాస్పిటల్ విజిట్స్ ఎక్కువగా ఉండటం, దీర్ఘకాలికంగా హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావటం, ఇలాంటివి కొంత ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలంటే వాళ్ళకి బాగుంటుంది మళ్ళీ. కాబట్టి ఇట్లాంటివి ఉద్యోగం కోసం వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి కొంత అనుకూలంగా ఉండటం, ఇలాంటివి కొన్ని ఉంటాయి. కానీ ఇవి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ రాశి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. వీళ్ళు శ్రీకాళహస్తి వెళ్ళటము, స్వామివారి దర్శనం చేసుకోవటం, అలాగే అక్కడ రాహుకేతు పూజ ఈ రెండున్నర ఏళ్ళు కూడా కుదిరినప్పుడల్లా చేయించటం. దీంతో పాటు వీళ్ళు ఆ వీళ్ళు బేసిక్గా శివస్థుతి చేస్తూ ఉంటే వీరికి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయండి. శివస్థుతి మాత్రం మీరు చేస్తూ ఉండండి, ప్రతిరోజు చేయండి, పొద్దున సాయంత్రం చేయండి, మంచి ఫలితాలు మీకు ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. ఇంకా తర్వాత మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి వీరికి పంచమంలోకి రాబోతున్నాడండి. పంచమంలోకి వస్తే ఆ పర్వాలేదు. ముఖ్యంగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో ఆ వారికి కొంత ప్రయత్నం అనేది మాత్రం ఇక్కడ ఉంటూ ఉంటుంది. ఆఫ్ కోర్స్ కొంత మెడికల్ ట్రీట్మెంట్ లాంటివి కూడా ఉంటాయి. అలాగే కొంత ఆర్థికంగా కొంత పురోగతి అనేది కూడా ఉంటుంది. దీంతో పాటు మీ సంతానం ఉద్యోగ వ్యాపారాలకి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్నాము అనే వారికి కొంత ప్రయత్నాలు మాత్రం ఉంటాయి. అయితే బేసిక్గా ఏంటి అని అంటే ఎప్పుడైనా సరేనండి, ఎలాంటి గ్రహమైనా దాని యొక్క సహజ కారకత్వాలు కొన్ని ఉంటాయి. అవి ఎప్పటికీ కూడా మారవు. ఇప్పుడు ఈ రాశి వారు వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తిరీత్యా కూడా వీళ్ళకి ప్రెషర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ ప్రెషర్ వల్లే అనుకుందాం కొంతవరకు భార్యాభర్తలతోటి కూడా ఇబ్బందులు ఉండటం, ఇలాంటివి కొంచెం చిన్న చిన్నవి ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని కూడా అధిగమించడానికి మీరు భీమశంకరుడి యొక్క దర్శనం చేసుకోండి.
భీమశంకరుడి దర్శనం చేసుకోవటం, ఈ రెండున్నర ఏళ్ళు మాట్లాడుతున్నాను. అలాగే ఈ చక్కగా భీమశంకరుడికి అక్కడికి వెళ్ళి అభిషేకం చేయించుకోవటం, దీంతో పాటు లింగాష్టకం కానీ శివాష్టకం కానీ చదవటం వలన మంచి ఫలితాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి.